ఏదో రివ్యూ గురించి మాట్లాడదాం అనుకుంటే వీళ్ళ తలకాయ నొప్పి ఎట్లా అయిపోయిందంటే అందరూ నాకు అడ్డం వచ్చేస్తున్నారు. ఇంట్లోనే నాకు కోఆపరేషన్ లేదు. ఏదైనా అడవిలోకి వెళ్ళిపోతా నేను. రేవతి, ఏదైనా అడవిలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి రివ్యూ చేసుకుంటా, ఓకేనా? ఏదో లోపలికి వెళ్ళి చేసుకుందాం. ఏం ఒకటి ఏయ్ ఆడ తిరుగుతున్నావా? ఏదైనా చేయాలంటే ఇది తలకాయ నొప్పి. అబ్బా, నా కష్టాలు దేవుడికి కూడా రాకూడదు, నా కష్టాలు దేవుడికి కూడా రాకూడదు. బాయ్, మీరు నువ్వు వెళ్ళి టీ పెట్టుకోమ్మ రేవతి.
సరే సార్.
సరే సార్ కాదు,
సార్ టీయా కాఫీయా టీయా సార్? బ్లాక్ టీయా లేదంటే గ్రీన్ టీయా సార్?
బ్లాక్ టీ ఇట్రావే. ఏదైతే ఏదానో అను అను.
అదే బ్లాక్ టీయా గ్రీన్ టీయా?
ఆహా, నేనేం చేస్తున్నానా?
నువ్వేం చేస్తున్నావు? అదే టీ పెట్టమంటే సార్కి బిజీగా ఉన్నారు.
అట్టయినా లోపలికి వెళ్తాను కదా. నిజం చెప్పి ఇట్రావే. నిజంగా టీ పెట్టి ఎన్ని రోజులు అయింది?
టీ మేము డైలీ తాగుతాం సార్, టీ కాదు కాఫీ.
ఆహా, ఇప్పుడు నాకు ఎందుకు అడ్డం వస్తున్నారు? మీరు ఏడుండాలి?
మీరు
రోజులు రూమ్లో అయినా దాక్కోవాలా?
నువ్వు అడిగావు కాదు ఇప్పుడు, అందుకని చెప్పండి.
అడిగేది కాదమ్మా. ఇప్పుడు నేను ఇప్పుడు బిగ్ బాస్ అంటే బాగా చేస్తా ఉన్నాను, రివ్యూలు ఏదో చేసుకుంటున్నా, నా వీడియోలు నేను చేసుకుంటున్నా, ఏదోలే నా కర్మో లేదంటే నాకు ఇంట్రెస్టో.
కర్మ అంటారు సార్ దాన్ని, బై మిస్టేక్ వచ్చేస్తుంది మీకు.
బై మిస్టేక్ అనలేదు, లేదు
మిస్టేక్ మీకు వచ్చేస్తుంది, కర్మ అంటారు దాన్ని. నేను ఎంజాయ్గా చేసుకుంటున్నావు, నీకు ఒక టైం పాస్గా, పని బాట లేని వాళ్ళు చేస్తారు టైం పాస్గా.
పని పాటలే కూడా. నాకు ఎంత పని ఉందో తెలుసా?
అని ఉంటే మీరు ఇట్లాగా చేయరు సార్. ఒక ఇంట్రెస్ట్గా ఒక కంటెంట్ కావాలి, ఒక వీడియో తీయాలంటే ఒక ఇంట్రెస్ట్ స్టోరీ పెట్టాలి అని ఆలోచిస్తారు. మీరు ఏం ఏం బాగున్నావా అన్నట్టుగా పెడతారు.
ఏముంది బాగాలేదు, ఫస్ట్ జనాలకి ఎక్కాలంటే కొంచెం టైం పట్టుద్ది మే.
ఎక్కాలంటే నీ పిచ్చి పిచ్చి స్టోరీలన్నీ పెట్టి వాళ్ళని ఎందుకు గా చేస్తావు?
నాకంటే పిచ్చి నా కొడుకులు ఉన్నారు మా.
నిన్న నిన్న గోంగూర చికెన్ తీసావు. నేనే నువ్వు కట్ చేస్తాను, కట్ చేసావా?
బాగా అందరికి నచ్చింది కదా, అందరికి నచ్చిందా లేదా అది?
చెప్పు చెప్పు, అందుకే ఇంకా రాని
ఇటు నేను రేవతి,
కట్ చేస్తాను. అది ఇది అనేది కట్ చేయలే తేడా చూస్తే.
నేను మాట్లాడాలనుకున్న
మన ఛానల్ పేరేందండి నేను కోరుకుంటా చెప్తుంటే అది కూడా
నేను మాట్లాడాలనుకున్న దాన్ని కూడా మర్చిపోయాను మే. మంచి విషయంతో వచ్చా, అంత ఆలోచించి బుర్ర అంతా పాడు చేసుకొని వచ్చా, మొత్తం జడగొట్టేసింది. దాన్ని చూడుగో మా అత్త చూడు, అత్త అత్త నీకే టెల్ మీ. ఈ టైం గుండవుతాడు ఎవడైనా? టైం అది ఐదేళ్ళ
ఉదయం ఎండబ్బా, నైట్ అయితే చేసుకోవచ్చు.
ఉదయాన్నే ఉతుక్కోవాలత్త. ఇప్పుడు నేను ఏదో పని చేసుకోవాలి కదా.
ఉదయాన్నే ఫంక్షన్ పోయినాం మీరు.
ఫంక్షన్కి పోయా,
ఫంక్షన్ పోయింది.
ఏమో ఒక అడ్డం, ఆమె ఒక అడ్డం. ఇలాంటి క్రియేటర్స్కి క్రియేటివిటీ అంతా పోద్ది, ఎక్కడ దెబ్బ తినొద్దో కూడా తెలియదు. దొడు నువ్వు రోజు నీకు ఇదే టైం, ఉదయం తొమ్మిది గంటలకు అన్ని పనులు చేసుకుని ఎవరు కనిపించబాకండి.
అంతే
నేను ఇంటికి వచ్చేలాగా ఎవరు ఉండబాకండి. రాగానే నా క్రియేటివిటీ నీకు తెలుసు కదా, మెంటలెక్కిపోద్ది.
అంతే.
ఈరోజు వీడియో రావటం లేదు, మైండ్ అంతా పోయింది. మళ్ళా పోయేసి కొంచెంసేపు ఏం మాట్లాడ ఆహా
నవ్వుల్లో పడిపోతుంది వై.
ఏం మాట్లాడాలనుకుని వచ్చానో.
ఈ మూడు రోజుల్లో ఫంక్షన్ జరగదు, ఫంక్షన్ డబ్బులు లేదు.
ఆమెకు డబ్బులు కావాలంట. యూట్యూబ్ నుంచి ఒకసారి వచ్చింది కానీ డబ్బులు. అత్త నీకు ఎట్ట చెప్పాను నీకు అర్థం కాదు, కానీ ఇప్పుడు ఎలా చెప్పాలా, ఆ పిల్ల బుర్ర తింటానంటుంది.
అంతకాదు మాకు డబ్బులు కావాలి, మనవరాలు ఫంక్షన్ జరగదు.
ఎవరు ఫంక్షను? నెక్స్ట్ బర్త్డే ఉంది నాలుగో తేదీ మా కూతురుది, అదే కదా.
పది మందిని అన్నం పెట్టాలి.
పది మందికి అన్నం పెట్టాలా?
అదే
పెడతా పెడతా. ఈరోజు ఎలాంటి వీడియోస్ లేవండి. నేను చెయ్యాలి అనుకున్న దాన్ని అంతా మర్చిపోయా. ఎవరు వీళ్ళు కూడా వచ్చారు అడ్డంగా. చూడండి ఈ పిల్లకాయలు అసలు.
ఏం చదువుకుంటారు అమ్మాయి అంటే ఐదు వేలు వస్తాయి, రెండు వేలు వస్తాయి.
ఆహా అమ్మా, నేను ఒక క్రియేటర్ని, నువ్వన్నా మాట విను. నేను ఒక క్రియేటర్ని, నన్ను అందరూ డిస్టర్బ్ చేస్తున్నారు. మీ స్కూల్ లేదా? స్కూల్ లేదా?
చూడు మీ భాషలో మాట్లాడాలి, మీ భాషలో మాట్లాడతారు. కేరళ నుంచి తెచ్చుకొచ్చుకున్నాం మా అబ్బాయిలు మేము. మీ భాషలో మాట్లాడి నమ్మకం దయచేసి.
అంత క్యాబిడి క్యాబిడి అయిపోయింది. ఏ ఏ స్కూల్ నువ్వా?
పొట్టి శ్రీరామ్ సిక్స్త్.
ఏ క్లాసా? సిక్స్త్ క్లాసా? Okay okay. ఈరోజు వీడియోస్ లేవు, ఈరోజు వీడియోస్ లేవు, వీడియోస్ లేవు.
మీ డాడీ ఏడమ్మా?